గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఈ గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా పలకరిస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. మొదట చూసిన టూరింగ్ సినిమా, మొదట మొక్కిన దేవుని ప్రతిమ, రేగు పళ్ళకై పట్టిన కుస్తీ, రాగి చెంబుతో చేసిన ఇస్త్రీ, కోతి కొమ్మలో బెణికిన కాలు, మేక పొదుగులో తాగిన పాలు, దొంగ చాటుగా కాల్చిన బీడి, సుబ్బుగాడిపై చెప్పిన చాడి, మోట బావిలో మిత్రుని మరణం, ఏకధాటిగా ఏడ్చిన తరుణం గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
మొదటిసారిగా గీసిన మీసం, మొదట వేసిన ద్రౌపది వేషం, నెల పరీక్షలో వచ్చిన సున్నా, గోడ కుర్చీ వేయించిన నాన్న, పంచుకున్న పిప్పరమెంటు, పీరు సాయిబు పూసిన సెంటు, చెడుగుడాటలో గెలిచిన కప్పు, షావుకారు కెగవేసిన అప్పు, మొదటి ముద్దులో తెలియని తనము, మొదటి ప్రేమలో తీయందనము గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
బోధనా సమయంలోనే కాకోకుండా పాఠశాల బోధనా సమయంలోనే కాకోకుండా బోధనానంతరం ముందు కూడా ప్రత్యేక తరగతులు నిర్వహించి శాస్త్ర ఉపాధ్యాయురాలు మరియు అదేవిధంగా మరి చివరగా పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా వారికి మరి గణిత శాస్త్ర ఉపన్యాసకులు
సార్ రెడీ, చూడాలి.
భూగోళమంతా చిరునవ్వులు పంచి మరి మనందరి ప్రేమ మనందరి చేత ప్రేమానంద సార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సార్ రెడీ, చూడండి.
మరి ఉదయం నుంచి పాఠశాలలో ఉదయం నుంచి సాయంత్రం వరకు మానసిక
ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు సైడ్ చూడండి.
మానసికంగా ఆడించి
ఎస్, ఓకే. ఇటు చూడండి సార్. రెడీ సార్, ఇటు చూడాలి.
ఆహ్వానించిన వండినటువంటి క్రాఫ్ట్ టీచర్ గారు క్రాఫ్ట్ టీచర్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తాను కోరుతున్నాం.
రైట్. ఇప్పుడు కార్యక్రమంలో ముందుగా
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. హర ఓం. కుమారస్య వందమానం ప్రధానామరుద్రోపయంతం భూరే దాతారం మునే శివో నామరూపాభ్యం యా దేవి సర్వమంగళం తయోధస్మరణాదు సాం విశ్వరూపవసవో వదంతే కామ స్వరూప ప్రజ్వల జ్యోతిం సమర్పయామి. తులాం నూతన పంతొమ్మిది వందల.
మిత్ర బృందానికి నమస్సుమాంజలు. సత్యనారాయణ సారు, మల్లన్న సారు, తర్వాత మన మిత్రులు, స్వర్గస్థులైనటువంటి వాళ్ళు, మనకు ఎన్నో మధుర స్మృతులను మిగిల్చి ఈ లోకాన్ని వదిలి వదిలి వెళ్ళినటువంటి మిత్రులు Chandrasekhar, S Jaganmohan Chowdary, S Anand, T Sriramulu, D Suresh Babu, A Vengamanaidu, Y Mary Shaurilla, B Varalakshmi Donappa. వీరందరికీ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ మనమందరము ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతూ.
ఓకే.
ప్రపంచమే కాదన్నా పైనున్నోడే రాకున్నా నీతో ఉండే దైవం నేస్తంరా. అదృష్టమే లేకున్నా నీ కష్టమే తనదన్నా నీలో ఉండే ప్రాణం నేస్తంరా. కాపలా నువ్వున్న చోతను తన్నురా, పాదమై నువ్వున్న చోతను మన్నురా. వెలుగుల్లోనే కాదు చీకట్లో నీ నీడరా, ఈ చోటనే కాదు స్వర్గాన నీ తోడురా. ఓ ఓ ఓ ఓ ప్రపంచమే కాదన్నా పైనున్నోడే రాకున్నా నీతో ఉండే దైవం నేస్తంరా. త్యాగాలే చేసేది, త్యాగాలే అడిగేది, త్యాగంలో బ్రతికేది స్నేహమే. లోపాలే చూసేది, ఆపై సరి చేసేది, లాభాలే చూడనిది స్నేహమే. పంచే కొద్దీ మించిపోయేనిది, తాగే కొద్దీ పొంగిపోయేనది. పంచే కొద్దీ మించిపోయేనిది, తాగే కొద్దీ పొంగిపోయేనది. ఇద్దరికిద్దరు రాజులు ఏలే రాజ్యం స్నేహానిది, యుద్ధాలున్న శాంతిని నిలిపే సైన్యం స్నేహానిది. ఓ ఓ ఓ ఓ ప్రపంచమే కాదన్నా పైనున్నోడే రాకున్నా నీతో ఉండే దైవం నేస్తంరా.
వాళ్ళ యొక్క పూర్తి పేరు, వివరాలు, ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
మిత్రులందరూ కూడా వరుసన ఒక్కొక్కరు వచ్చి రిటైర్డ్ ఎంఈఓ శ్రీ వెంకటరామ సార్ని అధ్యక్షత వహించాలి. Thank you sir. అందరూ కూడా క్షమి.